Kalyan Ram నటించిన బింబిసారా చిత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్ రీసెంట్ గా హైదరాబాద్ లో జరిగింది. ఈ చిత్రంలోని నటీనటులు, సాంకేతిక వర్గం పాల్గొన్న ఈ సభకి ఎన్టీఆర్ చీఫ్ గెస్ట్ గా హాజరయ్యారు. ఫ్యాన్స్ సమక్షంలో ఈ ఈవెంట్ మంచి కోలాహలంగా జరిగింది. ఫ్యాన్స్ చప్పట్లు, కేరింతలు చూసి ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ ఒక దశలో భావోద్వేగానికి లోనయ్యారు. హిస్టారికల్ ఫిక్షన్ గా రూపొందిన బింబిసారా ఆగస్టు 5న రిలీజ్ కి రెడీ అయిన విషయం తెలిసిందే. ఈ చిత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్ లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన ఎన్టీఆర్ ప్రసంగం ఇలా కొనసాగింది. కళ్యాణ్ రామ్ కాల్ చేసి చెప్పటంతో బింబిసారా కథ విన్నాను. అనుభవం లేని దర్శకుడు ఇంత పెద్ద ప్రాజెక్టుకి న్యాయం చేయగలడా అని భయపడ్డాను. కానీ ఈ సినిమా చూశాక నా టెన్షన్ పోయింది. డైరెక్టర్ మల్లిడి వశిష్ఠ ఫ్యూచర్లో మరెన్నో అద్భుతమైన చిత్రాలు చేయగలడనే నమ్మకం కలిగింది. కళ్యాణ్ రామ్ తప్ప ఇంకెవరూ ఈ క్యారెక్టర్ కి న్యాయం చేయలేరు. కళ్యాణ్ రామ్ కెరీర్ బింబిసారాకి ముందు ఆ తర్వాత అనే రేంజ్ కి ఎదగటం ఖాయం. ప్రెజెంట్ సిచ్యువేషన్ లో థియేటర్ కి వచ్చి సినిమాని ప్రేక్షకులు చూడటం లేదు అనే మాట నేను నమ్మను. అద్భుతమైన సినిమాని ఆశీర్వదించే గొప్ప హృదయం తెలుగు ప్రేక్షకులకు ఉంది. బింబిసారా చిత్రాన్ని చూసి ఆశీర్వదించండి అని కోరాడు ఎన్టీఆర్. అక్కడున్న ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎన్టీఆర్ 30 గురించి మాట్లాడవేం బాసు అంటూ గుసగుసలాడుకోవటం ఓ కొసమెరుపు. మొత్తానికి బింబిసారా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎన్టీఆర్ స్పీచ్ తో అద్దిరిపోయింది.